సో ఇప్పుడే మనం చూసుకుంటే బారాసాకు భారీ దెబ్బ, బారాసాకు అయితే భారీ దెబ్బ తగిలింది. తెలంగాణలో ఖాళీ కాబోతున్న బీఆర్ఎస్. తెలంగాణలో కాంగ్రెస్ గూటికి ఆరుగురు ఎమ్మెల్యే ఎమ్మెల్సీలు అర్ధరాత్రి సీఎం రేవంత్ సమక్షంలో చేరికలు. బారాసాకు భారీ దెబ్బ తగిలింది. గురువారం అర్ధరాత్రి ఆ పార్టీకి చెందిన ఆరుగురు ఎమ్మెల్సీలు ఒకేసారి కాంగ్రెస్లో చేరడం సంచలనం రేపింది. ఎక్కడా హడావుడి లేకుండా, ముందస్తు ఊహాగానాలకు తావివ్వకుండా చివరికంటా అంతా ఇంకా గుంభనంగా సాగిపోయింది. అర్ధరాత్రి పన్నెండున్నర గంటల తర్వాత తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి సమక్షంలో వారంతా కాంగ్రెస్ కండువాలు ధరించారు. బారాస ఎమ్మెల్సీలు భానుప్రసాద్, బసవరాజు సారయ్య, దండే విఠలు, ఎంఎస్ ప్రభాకరు, ఎగ్గే మల్లేశం, బొగ్గారపు బొగ్గారపు దయానంద్ తదితరులు పార్టీలు మారారు. గురువారం సాయంత్రం హైదరాబాద్లోని ఒక హోటల్లో సమావేశమైన వారు రాత్రి పదకొండున్నర గంటల సమయంలో జూబ్లీహిల్స్లోని సీఎం రేవంత్ రెడ్డి నివాసానికి చేరుకున్నారు. ముఖ్యమంత్రి ఢిల్లీ పర్యటన ముగించుకుని నివాసానికి చేరుకోగానే వారు పార్టీలో చేరారు. అక్కడ రెవెన్యూ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి, మాజీ మంత్రి సుదర్శన్ రెడ్డి, రాష్ట్ర కాంగ్రెస్ వ్యవహారాల ఇన్ఛార్జి దీపా దాస్ మున్షి, కాంగ్రెస్ సీనియర్ నాయకుడు సురేందర్ రెడ్డి తదితరులు ఉన్నారు. సీఎం ఢిల్లీ నుంచి వచ్చి వచ్చిన నిమిషంలోనే చేరికల కార్యక్రమం పూర్తయింది. ఇప్పటికే దానం నాగేందర్, కడియం శ్రీహరి సహా ఆరుగురు బారాస ఎమ్మెల్యేలు కాంగ్రెస్లో చేరారు. ఇప్పుడు ఆరుగురు ఎమ్మెల్సీలు కూడా చేరడం జరిగింది. సో ఇలా చూసుకున్నట్లయితే ఇక బారాస ఖాళీ అయ్యే పరిస్థితి కనిపిస్తున్నట్టు తెలుస్తుంది. సో ఇప్పుడు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.